నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయాలు ఏర్పడుతున్నాయని సీనియర్ కాంగ్రెస్ నేత నల్లగారి భానుప్రకాష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒక వర్గానికి సంబంధించిన వారే పెత్తనాలు చెలాయిస్తున్నారని, గత నలభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఎవరూ లేని సమయంలో జెండాలు మోసి దండాలు పెట్టిన కారణంగా నా పనిని గుర్తించి వైఎస్ రాజశేఖర రెడ్డి నాకు జిల్లాలో ఒక ఉన్నత పదవిని ఇవ్వటం జరిగిందని, ఆనాటి నుండి నేటి వరకు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అండగా ఉంటూ వారికి సేవలు చేస్తూ ముందుకు వస్తున్నాం. కానీ ప్రస్తుత రాజకీయాల్లో మాకు ఎలాంటి విలువ లేని కారణంగా కార్నర్ మీటింగులో వేదికపైకి కొంతమంది సీనియర్ నాయకులకు ఆహ్వానం లేని కారణంగా నేను మనస్తాపానికి గురై ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుందని, ఈ యొక్క ఘట్కేసర్లో జరిగిన సంఘటన పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ మీడియా ద్వారా తెలియచెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ ప్రెస్ మీట్ లో సయ్యద్ మహమూద్, డిసిసి కార్యదర్శి M A Rahman, district minority vice president Syed Ashraf Ali, Ghatkesar municipal Congress party vice president Sheikh Wajid, Ghatkesar municipal Congress party minority president Mirza Farooq Far Baig, M A Qayyum, M A Rafi, S K Jabbar, Akbar తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి చెప్పేసి స్టార్ట్ అండి. ఈరోజు మైనార్టీ పరంగా మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఈ యొక్క నాయకుల వద్దకు చేరే విధంగా మీ ముందు ఈరోజు చెప్పడం జరుగుతుంది. గత కొద్ది సంవత్సరాలుగా పట్టుమంటే పది మంది కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో లేనప్పుడు జెండా మోసినోళ్ళము. ఈరోజు వందలాదిగా ఒక నిండు కుండలుగా కాంగ్రెస్ పార్టీ జమ అయిన తర్వాత, తయారైన తర్వాత మమ్మలను థర్డ్ బెంచ్లో పెడుతున్నారు. ఈరోజు ఈ మున్సిపల్కి నేను మీ మీడియా సమక్షంలో చెప్తున్నా, ఈరోజు మున్సిపల్కి నేను వైస్ ప్రెసిడెంట్, ముత్యాల యాదవ్ ప్రెసిడెంట్ అయితే నేను వైస్ ప్రెసిడెంట్. కానీ అది నాకే తెలుసు కానీ వేరే వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక ఏడైనా ప్రశ్నిస్తుందని వాళ్ళు ఏం చేసిరంటే ఈయనకు ఒక పోస్ట్ ఇద్దాము, ఆడ ఖుషి అయిపోతాడు. మాకు పోస్టులు అవసరం లేదు, మాకు న్యాయం కావాలి. ఈరోజు సునీత మహేందర్ రెడ్డి గారు ఈరోజు మీటింగ్కి వస్తే ఒక్క మైనార్టీ సోదరికి ఇట్లా మాట్లాడే మాట్లాడకపోవడము ఇది చాలా బాధాకరము. అయితే తద్వారా మీకు తెలియడం ఏంటంటే మా మైనార్టీ ఓట్లు మీకు అవసరం లేదా, లేకపోతే మైనార్టీలే అవసరం లేదా? ఆ బీజేపీ వాళ్ళు చెప్పేది మైనార్టీ వాళ్ళ గురించి, కానీ మీరు చేసి చూపిస్తున్నారు చేతులలో. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకవేళ మీరు మా ఓట్లు అవసరం లేకుంటే మమ్మల్ని ఫోల్డ్ చేయకండి. అయినా కానీ ఆ మేడంని ఏ విధంగా గెలిపించుకోవాలో మేము ఖచ్చితంగా మా మైనార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరం కంకణం కట్టుకొని ఆమె గెలుపు ముఖ్యంగా మేము ముందుకు వెళ్తామని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ठीक है. ఈ మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారము. మేము ఇక్కడ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా పది సంవత్సరాలు కష్టపడినాము. ఇక్కడనే మేము పది మంది కూడా లేకుని మేము ఒక ప్రోగ్రాం చేస్తే మేము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మేము ఒక ఇక్కడ ఉన్నాము, అందరం ఉన్నాము. కానీ ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకేమో చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మాకు మాత్రం ప్రిఫరెన్స్ ఇస్తలేరు. అంటే మేము జెండా మోసి మేము జెండాని కాపాడుకొని మేము కష్టపడి వాళ్ళకు అది చేస్తుంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఏడా పోయినా కూడా మాకు అసలు పేర్లు వేస్తలేరు. అసలు ఏంటంటే ఇది ఏమైపోతుందంటే రాజకీయం చేయాలన్నా వద్దా, తిరిగి మేము కష్టపడుకుంటా చేస్తున్నాం. వాళ్ళు మాకు నెగ్లెక్ట్ చేసుకుంటూ కూడా మేము చేస్తూనే ఉన్నాము. కానీ ఇట్లా దయచేసి ఇంకోసారి చేయకండి అని నేను ఒక మీడియా ద్వారా చెప్తున్నాను.
వేదిక మీద మీకు అవమానం జరిగింది అంటారు కదా, అది ఎవరి ద్వారా జరిగింది అనుకుంటున్నావు?
చాలాసార్లు అంటే ఇప్పుడు మేము ఇప్పుడు మా మున్సిపల్ ప్రెసిడెంట్ ఎక్కడన్నా పిలువరన్నా, ఎక్కడన్నా వెళ్తే అందరిని పిలుస్తారు, ఎస్సీ సెల్ ఎస్టీ సెల్ వాళ్ళని వీళ్ళని అందరు పిలుస్తారు. కానీ మైనార్టీ సెల్ని ఎందుకు పిలవరు? నేను ఒక minority Medchal constituency minority vice president, నా పేరు కూడా పేపర్లో కరెక్ట్ వేయరు.
మున్సిపల్ అధ్యక్షుడు పిలవలేదా ఇప్పుడు మిమ్మల్ని?
మున్సిపల్ అధ్యక్షుని కూడా పిలవలేదు, ఎవరిని పిలవరన్న. మైనారిటీలని అస్సలు చూడరు. అంటే మైనార్టీ ఓట్లు కాంగ్రెస్కి ఖచ్చితంగా పడతాయని మాకు అందుకోసం మాకు అది చేస్తారా? నేను మీడియా ద్వారా అడుగుతున్నాను అన్న. ఎందుకంటే ఏడా పోయినా మైనారిటీకి చాలా నష్టం జరుగుతుంది, ఏడా పోయినా అవమానిస్తున్నారు. ఈడ కాదన్నా మొత్తం మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో కాదు, తెలంగాణ స్టేట్లో మొత్తం ఇదే అవ అవమానం ఉంది వీళ్ళది. అంటే మేము కావాలని మాకు ఇట్లా చేస్తున్నారా? మీ మీడియా ద్వారా అడిగేది నేను ఒకటే అన్న. Thank you.
తలుచుకున్నాను. నేను కూడా నేను కూడా ఒక సీనియర్ కార్యకర్త మైనార్టీ నుంచి. ఇప్పటిదాకా మా సోదరుడు మా దళిత ఈ భానుప్రకాష్ గారు దళిత లీడర్ ఇవాళ నుంచి కాదు, ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ జెండా పట్టుకునే తిరుగుతున్నాం మేము. ఆయనకు కూడా ఈరోజు అందరు వెనకకు నూకేసి దళితులను మైనార్టీలను వేరే చేసి ఇప్పుడు వచ్చి మేము జెండా మోసింది. మేము జెండా మార్చిన వాళ్ళకి పదవులు తీసుకుంటాం, మళ్ళీ జెండా మార్చిన వాళ్ళు రేపు పనికి వస్తారా? మళ్ళీ వాళ్ళ అవసరం కోసం ఇంకో జెండా మారుస్తారు. మేము జెండా మారవలేదు. ఈరోజు అప్పటి నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది మాకు జెండా మారకుండా ఇదే జెండాకి నడుస్తూనే ఉన్నాము. ఇలా ఎందుకు ఇట్లా జరుగుతుంది? మేము ప్రశ్నిస్తున్నాం. మా ఏడా ప్రశ్నతో అని మేడం సమక్షంలో ప్రశ్న చేయడాన్ని మాకు కింద నూకేసారు. ఎప్పటిదాకా ఇట్లనే ఉంటుంది ఈ పరిస్థితి? ఈ పరిస్థితి మారదా? మాకు స్వతంత్రం అనేది రాదా? మైనార్టీలు పేరుకే మైనార్టీలు ఉన్నాం అంతే. మా ఇప్పుడు ఓట్ల సంఖ్య చూసుకుంటే ఫస్ట్ దళితులు, సెకండ్ మేమే ఉన్నాం. అయినా కూడా మాకు ఒక పదవి లేకుండా ఉన్న పదవులు ఇచ్చినా కూడా మా సోదరు ఇప్పుడు మాట్లాడిన వాజీదు, ఆయన పదవులు ఉన్నా కూడా ఆయనకు ఆ పదవి లాభమే లేదు. మా ప్రెసిడెంట్ ఫారూక్ భాయ్ ఫారూక్ భాయ్ పిలువు ఫారూక్ భాయ్ అని సీనియర్ నేత, ఆయన కూడా ఆయనకు ఒక పోస్ట్ ఇష్టం, ఆయన ప్రెసిడెంట్ అని, మున్సిపల్ ప్రెసిడెంట్. కనీసం ఆయన కూడా వేదిక మీద పిలవకుండా కించపరచడం. మన ఇంకో మా తమ్ముడు ఆయన అజ్మేర్కి వెళ్ళి ఒక చాదర్ తీసుకొచ్చిండు, మేడం మేడం గెలవాలని ఆడ మొక్కి ఆయన ఆడికెళ్ళి తీసుకొచ్చి మేడం సన్మానం చేద్దామంటే అది కూడా కప్పేనాయకుండా ఇక్కడ ఇన్ఛార్జు ఆయనదే ఇన్ఛార్జ్ అన్నట్టు ఒక వర్గానికి సపోర్ట్ చేసుకుంటా మమ్మల్ని ఎంత దూరం పెడతారు? ఎప్పటివరకు పెడతారు? ఇది ప్రశ్నించే మేము మాట్లాడకుంటే మేమంతా కమ్జోర్ అయిపోయినామా?
మీకే నోరు ఉందా మాట్లాడనీకి? మేము ఎందుకంటే నడవని ఒక పని నడుస్తుంది, మన క్యాండిడేట్ గెలుస్తాడు, మనం కష్టపడదామని అదే మైండ్ ఉంది మాకు. ఆ మైండ్తోనే నడుస్తున్నాం. ఆ రోజు నుంచి కష్టపడుకుంటేనే వస్తున్నాం, ఇప్పుడు కష్టపడుతున్నాం, రేపు కూడా కష్టపడతాం. కానీ ఈ కష్టానికి ఫలితం ఎప్పుడు వస్తారు మాకు? ఎందుకంటే లేదా ఫలితం లేదా, జెండాలు మార్చడానికి ఇస్తారా మొత్తం అధికారాలు? ఎప్పటివరకు నడుస్తుంది ఇది? ఈ రాజకీయం ఇట్లే నడుస్తుంది. రేపు మొన్న వచ్చిన వాళ్ళు జెండా మార్చి రాగానే వాళ్ళదే అయిపోయింది వాళ్ళ పెత్తనం. మాకు థర్డ్ బెంచ్ కాదు, బెంచే లేదు మాకు అసలు. థర్డ్ బెంచ్ అని మా మా సోదరుడు చెప్పిండు, ఆ థర్డ్ బెంచ్ ఏడుందో నాకు కనిపించలే, అసలు బెంచే లేదు మాకు, దళితులకు లేదు, మైనార్టీకి లేదు. ఏం నడుస్తుంది ఇది? నేను మీడియా సమక్షంలో మేడం వరకు ఇది పోవాలని చెప్తున్నాం. ఇది హైకమాండ్ కూడా పోవాలి, ఇది మేడం కాదు. మేము మేడంకు ఇప్పుడు కూడా పనిచేస్తాం, కానీ వర్గం వర్గం పక్కకు పెట్టింది ఫస్ట్. ఈ వర్గ పోరు ఎక్కువైపోతుంది. ఇవాళ నుంచి కాదు, లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇదే జరిగింది. ఆ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మా క్యాండిడేట్ ఓడిపోయిన కారణం ఇదే. మేము శక్తివంతంగా పనిచేస్తున్నాం, కానీ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వెనక అయిపోతున్నారు. కానీ మమ్మల్ని అంటే ఏం చేస్తున్నారంటే తొక్కేస్తుంది. ఈ తొక్కుడు ఎప్పటి వరకు నడుస్తుంది నాకు అర్థమైతలేదు. సరే ఉంటాం.
అన్న నేను మాట్లాడు.
ఘట్కేసర్ మున్సిపాలిటీలో జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిని శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారు కార్నర్ మీటింగ్కు సందర్భంగా ఘట్కేసర్ అంబేద్కర్ చౌరస్తాలకు వచ్చి ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. ఈ యొక్క మీటింగ్లో సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము అక్కడ ఆమెకు ప్రత్యక్షంగా వివరించలేకపోయినందున ఈరోజు ప్రెస్ మీట్ వెళ్ళడం జరిగింది. ఈ ప్రెస్ ద్వారా ఆమెకు తెలియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్య కారణం ఏంటంటే ఈడ ఒక వర్గానికి సంబంధించిన ఈ మున్సిపాలిటీలో ముప్పై ఆరు వేల ఓటర్ పాపులేషన్ ఉన్న ఈ మున్సిపాలిటీలో ఒక వర్గానికి సంబంధించి పార్టీ వ్యవహారాలు నడుస్తున్నాయి తప్ప మిగతా కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకునే పాపాన పోవటం లేదు. గత అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇదే ఒక వర్గానికి సంబంధించి ఇన్ఛార్జీలను ఇచ్చి ఈ ఒక వర్గానికి సంబంధించి నాయకత్వాన్ని ప్రోత్సహించి ఆ నాయకత్వం ద్వారా ఈ యొక్క పార్టీని బలోపేతం చేద్దామన్న ఉద్దేశంతో చేసిర్రు. అది బెడిసికొట్టి ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా అసెంబ్లీ అభ్యర్థి ఓడిపోవడానికి కారణం కూడా ముఖ్యంగా ఇది అని చెప్పేసి ఈ ప్రెస్ ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్నర్ మీటింగ్లో సునీతా మహేందర్ రెడ్డి గారి సమక్షంలో ఒక్క కాంగ్రెస్ కార్యకర్త వేదికపై లేడు.
జెండా మోసిన.
ఘట్కేసర్ మున్సిపాలిటీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడు లేడు. గత నలభై ఏండ్ల సంధి కాంగ్రెస్ పార్టీకి జెండాలు మోస్తూ ఇదే సర్వే సత్యనారాయణ ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సర్వే సత్యనారాయణ ఎలక్షన్లో కూడా మేము వర్క్ చేసిన దినాలు ఉన్నాయి. ఆయనను మేము కూడా సునీతా మహేందర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు నేను ఒక ఆ రోజు మా వర్క్ చూసి డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు D P C member, district planning committee మెంబర్గా నన్ను ఆ రోజు నామినేట్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తులను ఇలా కించపరిచే విధంగా ఒక దళితునై నేను, దళిత నాయకులు ఏనాడు లేను, ఎవడు లేని టైంలో జెండాలు మోసి ఇంటింటికి ఓటర్ల కాళ్ళు మొక్కి మేము ఇవాళ మేము సేవ చేసిన రోజులు ఉన్నాయి. అలాంటిది ఈ రోజు రూలింగ్కు రాగానే నేనున్నా నేనున్నా అని చెప్పేసి అందరు నాయకులు వచ్చేసి పార్టీలో కలిసేసి ఈనాడు పార్టీకి ఇంకా అన్యాయం చేస్తూ ఉన్నారు. గత అసెంబ్లీలో జరిగిన అన్యాయమే ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా జరుగుతుందని అనుకుంటున్నాం. కానీ మేము అట్లా జరగనీయం, ఎవరో వ్యక్తులు చేస్తున్నారని చెప్పేసి మేము చేయం. కాకపోతే మా బాధ మేము వెల్లడించుకుంటున్నామే తప్ప ఏం లేదు. ఇదే సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలను కలిసి మేము హైకమాండ్ మాకు చెప్పినా చెప్పకున్నా మేము కాంగ్రెస్ పార్టీ రక్తం మాది, కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నాం కాబట్టి ప్రతి ఇంటింటికి తిరిగి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించి మేము పార్టీకి సేవ చేస్తామని చెప్పేసి పత్రికా విలేకరుల సోదరుల సమక్షంలో తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిసారిగా దళిత వర్గాలది హైయెస్ట్ మెజార్టీ ఓటర్ పాపులేషన్, తర్వాత ముస్లిం ముస్లిం ప్రాపర్టీ ముస్లిం సోదరులది ఉన్నది, మైనార్టీ సోదరులు ఉన్నది. అలాంటి మైనార్టీ సోదరులు కూడా ఇవాళ సునీతమ్మ గెలవాలన్న ఉద్దేశంతో దట్టీలు తీసుకొచ్చేసి మక్కాకెళ్ళి తీసుకొచ్చి ఆమెను ఆశీర్వదిద్దామని చెప్పి తీసుకొని వస్తే, అజ్మీర్కెళ్ళి తీసుకొచ్చి ఆమెను ఆశీర్వదిద్దామని తీసుకొని వస్తే మన నాయకులే ఉండే అటో అటో అని చెప్పేసి దూరం వెళ్ళగొట్టిన రోజులు ఇలా మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి వ్యక్తులకు ఎంత సేవ చేసినా ఇంతేనా మా పరిస్థితులు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులది జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు పట్టించుకుంటలేరు అన్న ఉద్దేశంతో మేము ఈ విలేకరుల సోదరుల ముంగట చెప్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికి కూడా మేము సునీతమ్మని గెలిపిస్తాం. కాంగ్రెస్ పార్టీని సునీతమ్మనే కాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ వ్యక్తి నిలబడ్డా తప్పకుండా మా సాయశక్తుల కృషి చేసి మేము గడప గడపగా తిరిగి రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాన్ని తెలియజేస్తూ మేము ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఈనాడు ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, ఇదే మిగతా పార్టీలు ఏవైనా సరే ప్రతి ఒక్క ప్రోటోకాల్ ఉంటుంది, జిల్లా అధ్యక్షుడు ఆదేశాల మేరకు ఉంటుంది. ఇలా జిల్లా అధ్యక్షులను కాదని చెప్పేసి ఒక వ్యక్తి ఆయన ఇన్ఛార్జిలో ఉండి ఆయన పార్టీ ప్రెసిడెంట్లను డిక్లేర్ చేసి, మున్సిపల్ ప్రెసిడెంట్లను డిక్లేర్ చేసి ఆయన వర్గాలకు సంబంధించి ఇది చేస్తున్నారు కాబట్టి ఇది తప్పు. ఈ ఎలక్షన్లు అయిపోయినాక దీని మీద కూడా మేము భారీ ఎత్తున అందరి కార్యకర్తల సమక్షంలో ఇది హైకమాండ్ దృష్టి తీసుకుపోతామని చెప్పేసి మీ యొక్క media, print media, electronic media ముందు మేము ఈ సవినయంగా కోరుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ గెలుస్తాం. జై కాంగ్రెస్. మా మైనార్టీ సోదరులు కూడా ఉన్నారు, మా మైనార్టీ సోదరుల బాధలు కూడా మీరు వినండి. విని ఇది దీన్ని ఒక హైకమాండ్కు చేరే విధంగా మీరు అందరూ దీన్ని తీసుకెళ్తారని చెప్పేసి అందరికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
చెప్పదలుచుకుంది ఏంది మీరు ఇప్పుడు?
మేము మీకు చెప్పదలుచుకుంది ఏంటి, కాంగ్రెస్ పార్టీలో నలభై ఏళ్ళ సంధి జెండా మోసి భుజాన జెండా పట్టుకొని ఏనాడు కాంగ్రెస్ కార్యకర్తలు పట్టుమని పది మంది లేని కాలంలో మేము ఉండి మేము ఈనాడు ఈ స్థాయికి తీసుకొస్తే ఇయ్యాల మమ్మల్ని దూరం పెట్టేసి కొత్త నాయకులు రాగానే కొత్త నాయకులకు పీఠం వేస్తున్నారు. ఇయ్యాల కాకపోతే రేపైనా వాళ్ళదేందో వాళ్ళ తప్పు తెలుసుకుంటారు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈరోజు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగే అన్యాయాన్ని ఈ ఎలక్షన్లో జరగవద్దనేది మేము కొట్లాడుతూ ఉంటే సేమ్ అదే విధంగా జరిగే విధంగా ఈ వచ్చిన కొత్త నాయకులందరూ ఈ విధంగా చేస్తున్నారు. దయచేసి మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, జరుగుతున్న అన్యాయాన్ని ప్రక్షాళన చేసి సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ న్యాయం చేసే విధంగా చేస్తేనేమో మంచిది, లేదంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు అవుతాయి. గ్రూప్ రాజకీయాల ద్వారా అవుతున్నాయి ఆల్రెడీ. గ్రూప్ రాజకీయాల ద్వారా మాకు సంబంధించిన పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటా పోతాం. ఇది మేము మీ పత్రికా విలేకరులకు చెప్పడం జరుగుతుంది.
పట్టించుకో.